SK news Telugu ఛానల్కు స్వాగతం.
వెనక్కి జరుపుకున్నాను. మధ్యలో దొరికి అందరూ పడతారు కిందకి.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, సురేంద్రబాబు గారి నాయకత్వం, సురేంద్రబాబు గారి నాయకత్వం. ఏ గుర్తుకు మన ఓటు, ఏ గుర్తుకు మన ఓటు, ఏ గుర్తుకు మన
నమస్కారం, నా పేరు అన్నపూర్ణదేవి. ఈరోజు మేమందరూ సురేంద్రబాబు సార్ని కలవడానికి వచ్చాము. ఇప్పుడు తెలుగుదేశం మీటింగ్ జరిగింది. ఇప్పటి వరకు మా సురేంద్రబాబు సార్ అన్ని హామీలు ఇచ్చారు మాకు, ఇప్పటి నుంచి అభివృద్ధి చేస్తామని చెప్పి. మా యూత్ అంతా మేమందరూ కష్టపడి మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము. మాకేం లేదు, మాకు ఉద్యోగాలు కావాలి, మాకు ముందుకు పోవడానికి ఒక ఇది కావాలి. మా సురేంద్ర అన్నని గెలిపించుకుంటాము. మా అందరి ఫస్ట్ ఓట్లు కూడా మా సురేంద్ర అన్నకే వేస్తాం, తెలుగుదేశంని గెలిపించుకుంటాము. ఇప్పటి నుంచి మేము అందరూ చాలా కష్టపడి క్యాంపెయిన్ చేసి మా అందరు ఓట్లు వేసి మా అందరిని గెలిపించుకుంటామని చెప్తున్నాను. నమస్కారం. జై.
అందరికీ నమస్కారం. ఈరోజు శుభదినం. ఎందుకంటే ఈరోజు కనీసం ఒక 2000 మంది చేరారు. కానీ అతి ముఖ్యమైన మన పట్టణానికి అతి ముఖ్యమైన కుటుంబం, రాజకీయ కుటుంబం, బాగా పేరున్న కుటుంబం, మార్కెట్ రామన్న కుటుంబం మన తెలుగుదేశం పార్టీలోకి రావడం, వారు మొత్తం కుటుంబ సభ్యులందరూ కూడా తెలుగుదేశం మద్దతు ఇస్తాం, మేము అభివృద్ధి వైపు చూస్తున్నాం, మీరైతే అభివృద్ధి చేయగలుగుతారనే నమ్మకంతో పార్టీకి చేస్తున్నాం, పార్టీలోకి వస్తున్నామన్నారు. వాళ్ళు ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎప్పుడు కూడా నిలబెట్టుకునేట్టు చూస్తాం. ఎప్పుడు ఆ నమ్మకం ఒమ్ము కాదు. ఎందుకంటే ఎవరో ఒకరు రావాలి అభివృద్ధి చేయడానికి, లేకపోతే ఈ ప్రాంతం చాలా వెనుకబడిన ప్రాంతం. ఒక్కసారి మనం గ్రామాల్లోకి వెళ్తే తెలుస్తుంది ఎంత మనం అధ్వాన పరిస్థితిలో ఉన్నాము. నేను ఒక ఆయన ఎంపీగా పోటీ చేస్తున్న హిందూపురం పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పార్థసారథి గారు వచ్చారు. ఏమి సోదరా, ఇంత అధ్వానంగా ఉన్న ఈ పల్లెలు ఒక రోడ్డు కూడా లేవు, ఏమి నేను ఎప్పుడు రాలే ఈ ప్రాంతాలకి.
అన్నారు. చాలా అధ్వానంగా ఉన్నాయన్న వాళ్ళు. ఆయన కూడా చెప్పాడు, మా పెనుగొండ నియోజకవర్గంలో ఎక్కడ పోయినా రోడ్లు ఉన్నాయి, ఎక్కడ పోయినా కాలనీలు మంచినీళ్లు ఉన్నాయి, కాలనీలో అన్ని సౌకర్యాలు ఉన్నాయి, ఇక్కడేమి ఇట్లుందన్నారు. నిజం అది. ఏదేమైనా కూడా నేను తిరిగే కొద్దీ నాకే అనిపిస్తుంది, అబ్బా ఇంత భయంకరంగా ఉందా, ఎట్లా మనం చేయాలా అనేది అనుకుంటున్నారు. ఖచ్చితంగా ఒక ప్రణాళిక తయారు చేస్తున్నాం. ఆ గెలిచిన వెంటనే వెంటనే ఏ విధంగా చేయగలుగుతాం, ఎట్లా ముందుకు వెళ్తాం, అన్ని అభివృద్ధి చాలా మంది కూడా చెప్తున్నాం. ఏదైనా అడిగితే మేము అభివృద్ధి చేస్తాననే అభిప్రాయం కూడా చెప్తున్నా. వాళ్ళందరూ కూడా నోట్ చేసుకుంటున్నా. ఏది ఎన్నైతే నేను చెప్తూ వస్తున్నా దానికన్నా ఎక్కువే చేస్తాను, కానీ చెప్పిన మాట మాత్రం ఎక్కడ కూడా తప్పుకోకుండా కంప్లీట్ చేసే బాధ్యత నాది, కంప్లీట్ చేస్తానని తెలియజేస్తాను.
ఈ గతంలో మార్కెట్ కొట్టేసినారు తెలియకుండా రాత్రి రాత్రి వాళ్ళకి హామీ ఇస్తూ మీరు ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్ రెడీ చేస్తాను ఆ మాట.
అది చాలా దుర్మార్గమైన చర్య, రాత్రి రాత్రి కొట్టేయడం. ఎందుకంటే నేను కూడా ఒక కాంట్రాక్టర్గా ఉన్నాను. నాకు కూడా అలా అలా కొట్టేయమని చెప్పి చాలా ప్రెజర్ చేశారు. అనంతపురం పట్టణంలో చాలా వరకు ఆస్తులు, షాపులు కానీ పోయినోళ్ళు లేదా మా ఇల్లున్నోళ్ళు మేము ఉంటాము, పోలీస్ ఫోర్స్ ఇస్తాము, రాత్రి రాత్రి కొట్టేయండి అని చెప్పారు. నేను ఒకటే చెప్పా, నేను అట్లాంటి పని చేసేదానికి పోను. వాళ్ళు కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు అవి, వాళ్ళకి ఏదైతే వాళ్ళ కాంపెన్సేషన్ రావాలో అవన్నీ వచ్చిన తర్వాతే నేను కొడతానని చెప్పాను. కానీ ఏది ఏమైనా కూడా రాబోయే కాలంలో ఎవరైతే వాళ్ళు ఆస్తులు పోగొట్టుకున్నారో కళ్యాణదుర్గం ప్రాంతంలో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు నా దృష్టికి రమేష్ తీసుకొచ్చాడు. 4.5 కోట్ల దాకా మనం కాంపెన్సేషన్ కట్టాల్సిన పరిస్థితి ఉంటుంది, మీరు ఒకసారి హామీ ఇవ్వాలని చెప్పారు. ఆ హామీ నేను చంద్రబాబు నాయుడు గారు తీసుకు.